హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఈ క్షణం ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇది నో కాంటాక్ట్లో ఉన్న వారికి, సపరేషన్లో ఉన్న వారికి, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న వారికి, అంటే మీ పర్సన్ సైలెంట్గా ఉంటున్నా, సరిగా మాట్లాడకపోయినా, సో ఇది married, unmarried, extra relations, female, male అందరికీ వర్తిస్తుందండి, ఓకేనా? సో చూ చూద్దాం మీ పర్సన్ ఈ రోజు టుడే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో అనుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? సో ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అడిగుంటారండి. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుంటారు. సో ఇక్కడైతే మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఏ రిలేషన్ అయినా సరే ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక మీ పర్సన్ మీరు కమిట్మెంట్ కమిట్మెంట్ అడిగితే కనుక సో కమిట్మెంట్ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఇవ్వాలా ఏంటి అనేది, సో అది మీకు ఇవ్వలేకపోతా ఉన్నారు మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్. సో మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే కనుక సో అది కూడా ఆలోచిస్తున్నారు మీ పెళ్లి బంధం గురించి. సో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మీ గురించి అయితే థింక్ అయితే చేస్తున్నారు. సో మీ పర్సన్ అనుకుంటున్నారు, ఈ రిలేషన్ని నేను అంత ఈజీగా వదులుకోలేను, ఈ రిలేషన్ నుంచి నేను అంత ఈజీగా వెళ్ళిపోలేను, ఎందుకంటే ఈ రిలేషన్ నాకు ఈ ఈ రిలేషన్ నాకు అంతగా కనెక్ట్ అయిపోయింది. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీరు లేకపోతే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. సో అంటే సాటిస్ఫాక్షన్ అనేది లేదండి, ఒక హ్యాపీనెస్ అనేది లేదు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీది బాగా క్లోజ్ కనెక్షన్, డీప్ కనెక్షన్ అనమాట. అంటే ఫ్యూచర్లో కూడా మనం ఇలా ఉందాం అలా ఉందామని మీరు చెప్పుకొని ఉంటారు. చాలా డీప్గా మీరు మీ పర్సన్ చాలా డీప్ కనెక్షన్. సో ఫ్యూచర్ కూడా మీరు ఈ పర్సన్తో ప్లాన్ చేసుకున్నారు, అలా ఉందాం ఇలా ఉందామని. సో ఈ పర్సన్ ఏంటంటే చాలా కలలు కన్నారు మీ ఇద్దరు కూడా. సో ఈ పర్సన్ అంత ఈజీగా మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. సో సిచ్యువేషన్ వల్ల వదులుకోవాలనుకున్నా కానీ సో ఈ పర్సన్ అంటే మళ్ళీ వదులుకోలేక మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీరు ఈ పర్సన్కి గుర్తొస్తున్నారు. సో స్పెషల్ కాబట్టి ఈ పర్సన్కి మీరు ఎక్కువగా గుర్తొస్తున్నారు, ఎందుకంటే మీతో కనెక్షన్ అలాంటిది, చాలా డీప్ కనెక్షన్ మీతో. సో అందుకని ఈ పర్సన్ ఏంటంటే ఏదైతే మీ మధ్య ఉన్నాయో అవి మర్చిపోలేకపోతున్నారు. సో అలా చాలా డీప్గా వెళ్ళిపోయారనమాట. సో అంతగా ఒకరికొకరు అంత బాగా కనెక్ట్ అయిపోవడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవటం అంత తేలిక కాదు అని అనుకుంటున్నారు. సో చాలా అంటే వీళ్ళకి హ్యా దూరం అయితే చేసినా, బ్లాక్ చేసినా, దూరంగా ఉన్న సైలెంట్గా ఉంటున్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు. ఇప్పుడు దూరం చేసుకున్నప్పుడు హ్యాపీగా ఉండాలి కదా, బట్ మీ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు, సాడ్గా ఉంటున్నారు. చూడండి ఫోర్ ఆఫ్ కప్స్ చూడండి, the hermit చూడండి ఎలా ఉన్నారు, ఒంటరిగా ఎలోన్గా.
సో మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఏంటంటే చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు. అంత ప్రేమ చూపించే వాళ్ళని, అంత డీప్ కనెక్షన్ ఉన్న వాళ్ళని నేను చాలా అంటే చాలా ఏం ఏమంటారు చాలా గ్రాంటెడ్గా తీసుకున్నాను, అంటే తేలిగ్గా తీసేసుకున్నాను, చులకనగా చేసేసాను. సో బట్ ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా ఒంటరిగానే ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే the tower, ఇక్కడ సడన్గా మీరు మీ పర్సన్కి అనేది సడన్గా మీ పర్సన్ ఇక నువ్వు నువ్వు వద్దని కానీ మన ఇద్దరం విడిపోదామని కానీ సడన్గా ఒక మెసేజ్ కాల్ చేసి సడన్గా మీతో మాట్లాడి ఇంకా విడిపోదామని సడన్గా ఆ మాట చెప్పేసి విడిపోయారండి. అంటే సడన్గా వీళ్ళు సపరేషన్లో ఉన్నదికి వెళ్ళిపోయి సడన్గా వీళ్ళకి ఒక చేంజెస్ అనమాట. సడన్గా వీళ్ళ మార్పు అనేది చూశారు మీరు. ఏంటి సడన్గా ఇప్పుడు దాకా బాగున్నారు, సడన్గా ఇలా మారిపోయారు ఏంటని మీకే ఆశ్చర్యం వేసాను. సడన్గా మీకు మీ పర్సన్కి సపరేషన్ అనేది వచ్చిందండి అనుకోకుండా. అది ఏదైనా కావచ్చు. సడన్గా ఏంటంటే మీకు మీ పర్సన్కి పర్సన్కి కొంత సపరేషన్ అనేది వచ్చింది. సో ఎలోన్గా ఉన్నారు బట్ not happy. మీరు కావాలనుకుంటున్నారు. Eight of swords. So ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక బంధకంలో లాగా ఉన్నారండి. అంటే అక్కడే ఉన్న చోటే ఆగిపోయారు. ఏంటంటే వీళ్ళు రావాలనుకుంటే రాగలరు, బట్ సిచ్యువేషన్స్ వాళ్ళని రాలేకపోతున్నారు, రా రాకుండా చేస్తున్నాయి. కొన్ని సిచ్యువేషన్ అనేవి వాళ్ళ కొన్ని సిచ్యువేషన్స్ వాళ్ళ సిచ్యువేషన్ వీళ్ళని ఆపుతున్నాయండి. ఏ సిచ్యువేషన్స్ అన్నా అయి ఉండొచ్చు, వాటికి భయపడుతున్నారు. అంటే ఫేస్ చేసే అంత లేదండి వీళ్ళకి, ఫేస్ చేయలేక వీళ్ళు ఆగిపోతున్నారు. అంటే మీ దగ్గరికి వస్తే కొన్ని సిచ్యువేషన్స్ ఏమన్నా వస్తాయేమో అండ్ భయపడుతూ ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనుకుంటే సో వాటిని ఫేస్ చేయలేకపోతున్నారు. సో స్టక్ అయిపోయారు వీళ్ళు. సో స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. మిమ్మల్ని కూడా స్టక్ పెట్టారంటే అంటే ఇక్కడ కొంతమంది మిమ్మల్ని బ్లాక్ చేశారు ఈ పర్సన్, అంటే ఇంకా మాట్లాడదని బ్లాక్ అయితే చేసినట్టు కనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి బ్లాక్ చేశారు, అన్నిట్లో బ్లాక్ చేస్తున్నారు, కొత్త నెంబర్ను చేసినా బ్లాక్ చేస్తున్నారు, అన్నిట్లో బ్లాక్ చేసి పెట్టారు. అంటే మీరు రాకుండా చేశారు అండ్ వాళ్ళు కూడా రావట్లేదు. ఒకవేళ మిమ్మల్ని బ్లాక్ చేయకపోయినా మీరు మెసేజ్ల మీద మెసేజ్ చేసినా కాల్ సరిగా రెస్పాన్స్ లేదు. కొంతమందికి అయితే మెసేజ్ చూడకపోవడం, రిప్లై ఇవ్వకపోవడం, చూసినా ఇవ్వకపోవడం, సో ఇట్లయితే చేస్తున్నారండి. అంటే ఏంటి, వాళ్ళు స్టక్లో ఉన్నారు, మిమ్మల్ని స్టక్లో పెట్టారు. సో సరిగా మాట్లాడకపోవడం, ఎయిట్ ఆఫ్ పెంటికల్. ఈ పర్సన్కి ఏంటంటే కంటిన్యూ చేయాలనిపిస్తుంది ఈ రిలేషన్ని. సో వదులుకోవాలనుకోవట్లేదు, మీరు గుర్తు వస్తున్నారు. సో మీ ప్రేమ గుర్తు వస్తుంది, మళ్ళీ మీ ప్రేమ కావాలండి, మళ్ళీ మీ ఎఫె మళ్ళీ మీకు దూరంగా ఉంటే మీకు అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. ఏంటంటే మీరు వద్దనుకొని మిమ్మల్ని దూరం చేసుకున్నారండి, వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ, సో వాళ్ళకున్న బాధ్యతల గురించి కానీ మిమ్మల్ని అయితే వద్దనుకున్నారు. బట్ ఈ ఫ్యా ఈ పర్సన్ ఏంటంటే మీతో ఇంతకుముందు పాస్ట్లో ఒక ఫ్యామిలీని, ఒక అందమైన లైఫ్ని మీతో ఊహించుకున్నారు కదా. సో అది ఏంటంటే మీ మిమ్మల్ని మీ మీకు దూరంగా ఉన్నా కూడా మీకు అట్రాక్ట్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, వాళ్ళని మీకు అట్రాక్ట్ అవుతున్నారు, మళ్ళీ మీరు గుర్తు వస్తున్నారు, మళ్ళీ మీ ప్రేమ గుర్తు వస్తుంది, మళ్ళీ మీతో ఫిజికల్ కనెక్షన్ కానీ లేకపోతే మామూలుగా మాట్లాడాలనిపించడం కానీ, మళ్ళీ వాళ్ళకి మీరు ఎక్కువగా గుర్తు రావడం.
సో ఇక్కడ డీప్ కనెక్షన్ అని చెప్పాను చూడండి, ఫిజికల్ కనెక్షన్ కానీ వీళ్ళకి బాగా గుర్తు వస్తున్నారు. డీప్ కనెక్షన్ అండి మీది మీ పర్సన్ది. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు. సో వాళ్ళ ఫీలింగ్స్ అంటే పైకి మరి దూరంగా ఉన్నారు, బ్లాక్ చేస్తున్నారు. వీళ్ళకి ప్రేమ ఉంటే ఇలా చేస్తారా అంటే వాళ్ళకి ప్రేమ ఉంది, బట్ అది మీకు తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళు మనసులో పెట్టుకున్నారు కాబట్టి మీకు తెలియదు, వాళ్ళు చెప్పట్లేదు కదా. సో ఆ రకంగా బ్లాక్ చేసేసి సైలెంట్గా ఉంటే మీరు కూడా ప్రేమ లేదని అనుకుంటారు. Because ఎందుకు అలా ఉంటున్నారు అంటే ఫోర్ ఆఫ్ పెంటికల్, ఇక్కడ అన్ని ఫీలింగ్స్ని లోపలే పెట్టేసుకుంటున్నారు కాబట్టి. అంటే మీకు ఏమీ చెప్పకూడదు, ఇప్పుడు ఈ సపరేషన్లో ఈ దూరంలో నీకు నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నీ గురించి నేను నీ గురించి ఇలా బాధపడుతున్నానని నీ గురించి నేను నేను నీకేమీ చెప్పను, ఏమి చెప్పాలనుకోవట్లేదు, ఎవరితో కూడా నేను ఏమి చెప్పాలనుకోవట్లేదు, నేను సైలెంట్గా ఉంటున్నాను, నా మనసులో బాధలన్నీ నా మనసులోనే పెట్టుకోని. అంటే వాళ్ళకున్న అనుమానాలు కానీ మీ మీద, వాళ్ళకున్న సిచ్యువేషన్స్, సొసైటీలో ఉన్న భయాల వల్ల కానీ, లేకపోతే వేటి వల్ల మీ మధ్య ఉన్న మీ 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 మీద పెరిగిన కొద్ది నెగిటివిటీ కానీ ఏదైనా సరే ఏది చెప్పకుండా మనసులోనే పెట్టుకుంటున్నారు. అంటే మీరు ఎంత అడిగినా చెప్పరు, ఎందుకు ఇలా చేంజ్ అయ్యావు, ఏమైంది అన్న కొంతమంది అది కూడా చెప్పరు. కొంతమంది చెప్పి సైలెంట్ అని అవుతారు, కొంతమంది అది కూడా చెప్పకుండా సైలెంట్గా ఉంటే మీకు ఇంకా డైలమాలో ఉన్నట్టే. సో అది కూడా అర్థం కాదు, ఈ పర్సన్ ఎందుకు ఇలా ఉన్నారా అని. కొంతమంది అలా కూడా ఏడిపిస్తున్నారండి, అంటే రీజన్ కూడా చెప్పకుండా ఏడిపిస్తున్నారు వాళ్ళని. సో ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న అయి ఉండొచ్చు, ఒకరు మ్యారీడ్ అయితే ఒకరు అన్మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో అలా కూడా కనిపిస్తుంది. అందరూ అలా అని కాదు, కొంతమందికి అయితే అది అది సెట్ అవుతుంది, రెజనేట్ అవుతుంది. సో ఈ పర్సన్ ఏంటంటే మీకు ప్రపోజ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి అయితే మీ మీద లవ్ ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి, కాకపోతే కొంచెం కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అనమాట. సో దానివల్ల సరైన నిర్ణయాలు తీసుకోరు వీళ్ళు. సో ఇక్కడ డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారండి, ఇండిపెండెంట్ వాళ్ళు కనిపిస్తున్నారు, అండ్ ఇండిపెండెంట్ ఉమెన్. హస్బెండ్ ఉన్నా కానీ, అంటే ఇది ఫీమేల్ అయితే హస్బెండ్ ఉన్నా కానీ ఇంటి బాధ్యతలన్నీ వాళ్ళవి అయి ఉంటాయి. సో మేల్ అయినా సరే వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు మేల్ అయితే, ఫీమేల్ అయితే హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు. సో డైవర్స్ అయి డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, సింగిల్ పేరెంట్ వాళ్ళు, సో ఇలా అయితే కనిపిస్తున్నారు ఇక్కడ. సో జాబ్ మే ఫీమేల్ అయితే జాబ్ చేస్తున్న వాళ్ళు, మేల్ అయితే ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే మీరు కూడా కొంచెం ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఫీమేల్ ఎవరైనా అడ్డుగా ఉండి ఉండొచ్చు, అంటే థర్డ్ పార్టీ. సో మీరు కూడా కొంచెం స్ట్రాంగ్ అయ్యి ఉండొచ్చు. వస్తే మీ పర్సన్ని కొన్ని అడగాలి అని మీరు అనుకుంటున్నారు, నిలదీయాలనుకుంటున్నారు, అదే మీకు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కొంచెం మనీ మైండెడ్ అండి, అంటే సొసైటీలో మంచి పేరున్న హోదా ఉన్న వ్యక్తి, మనీ మైండెడ్ అనమాట. మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, మనీ మనీ సంపాదించాలని పరుగులు తీయడం, వర్క్ మీద ఫోకస్ ఎక్కువ, మనీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు వీళ్ళు. పేరు మీద, సొసైటీ గురించి ఎక్కువ దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇప్పుడైతే రియలైజ్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకుంటే కనుక ఏది మంచి ఏది చెడు, నా పర్సన్ ఎలాంటి వాళ్ళు అనేది ఆలోచిస్తున్నారండి. ఇప్పుడిప్పుడే మీ గురించి వాళ్ళు ఒక క్లారిటీకి వస్తున్నారు. మీలో మంచి చూస్తున్నారండి, చెడు చూస్తున్నారు. ఓకేనా? ఒకవేళ పాస్ట్లో మీ గురించి చెడు చూసినట్టయితే కనుక ఇప్పుడు మంచి కూడా చూస్తున్నారు. అంటే పాస్ట్లో మీరు హ్యాపీగా ఉన్న మూమెంట్స్ ఉంటాయి కదా, మీరు వాళ్ళ మీద చూపించిన ప్రేమ ఉంటుంది కదా. సో ఈ కోపంలో అంటే ఏమి గుర్తురావు, అంత నెగిటివిటీ గుర్తొస్తుంది, మీరు మాట్లాడిన మాటలే గుర్తొస్తాయి. బట్ కొంచెం కోపం చల్లారాక ఏమవుతుందంటే మీరు చేసే మంచి కానీ, మీతో ఉన్న కనెక్షన్ కానీ, మీ ప్రేమ కానీ, మీ ప్రియమైన మాటలు కానీ ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో ఆ తర్వాత ఏంటంటే నిదానంగా వాళ్ళు రియలైజ్ అయ్యి అప్పుడు వాళ్ళకి నా పర్సనే నాకు ముఖ్యం అనే స్థాయికి వచ్చినప్పుడు మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు. ఓకేనా? సో అంతగా రియలైజ్ అవ్వాలండి. అంటే ఇప్పుడు ఏదైతే అపార్థం చేసుకున్నారో సో చూడండి ఈ స్టేజ్కి రావాలన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే అపార్థం చేసుకు అంటే అపార్థం చేసుకున్నారు, దూరంగా ఉంటున్నారు. సో వాళ్ళకి ఏంటంటే రియలైజ్ అవ్వాలి, లేదు నా పర్సన్ ఇలా కాదు, ఇందులో నా మిస్టేక్ కూడా ఉంది, నేనేదో నా పర్సన్ని అపార్థం చేసుకున్నాను, లేదు నా పర్సన్ నాకు కావాలి, మిస్టేక్ జరిగితే జరిగినాయి, క్షమించుకొని ముందుకు వెళ్ళాలి అని ఉండాలి. ఇక ఇది చూస్తున్న వాళ్ళలో కొంతమంది యూఎస్ఏలో అంటే దూరం వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో వేరే దేశాలకి వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ, చదువుల గురించి, జాబ్స్ గురించి, లేదా ఆల్రెడీ వేరే దేశాల్లో ఉండి ఇది చూడటం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే అది కొంతమందికి సో ఆలోచిస్తున్నారు, రియలైజ్ అవుతున్నారండి. ఇప్పుడిప్పుడే మీలో పాజిటివ్ చూస్తున్నారు వీళ్ళు. చెప్పాలంటే ఇంతకుముందు నెగిటివ్ చూసారు కదా, ఇప్పుడు పాజిటివ్ చూస్తున్నారు. ఇక్కడ పేరెంట్స్కి దూరంగా ఉండి హాస్టల్లో ఉన్న వాళ్ళు దూరంగా ఉండి పేరెంట్స్కి దూరంగా జాబ్ పర్పస్ కానీ స్టడీ పర్పస్ కానీ దూరంగా ఉన్న వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నారండి. ఏవో కొన్ని ఆపుతున్నాయి. సో అవి కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. సో అవి కూడా ఏంటంటే ఉండలేరండి, వాళ్ళు రావాలనుకుంటున్నారు కదా. సో ఏదో ఒకరోజు కన్ఫామ్గా వాళ్ళు వస్తారు. అంటే వాళ్ళకి ఏదైతే ఆపుతున్నాయో, వెనక్కి లాగుతున్నాయో వాటన్నిటి కూడా వదిలించుకొని వస్తారు. ఎందుకంటే వాళ్ళకి రావాలనే ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి. సో వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ జాబ్ కోసం కానీ, మనీ కోసం కానీ, ప్రమోషన్ కోసం కానీ, సో ఏదైనా సరే ఒక దానికోసం ఎదురైతే చూస్తే అంటే రీయూనియన్ కూడా అయ్యి ఉండొచ్చండి. మీతో రీయూనియన్ సిచ్యువేషన్ సాల్వ్ అవ్వాలి, రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో డెఫినెట్గా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళ మైండ్లో అయితే ఉంది. ఓకేనా? సో స్టక్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో ఈ పర్సన్కి ఇంతకుముందు మీతో బయటికి వెళ్ళి సరదాగా గడిపారు కదా, సో ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయండి. మళ్ళీ అవుటింగ్కి వెళ్ళాలి, మీతో సరదాగా బయటికి వెళ్ళి తిరగాలి, గడపాలి అని అనిపిస్తుంది. సో సో ఇది కొంతమందికి ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. కొన్ని డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి, మంత్స్కి ఒకసారి మీ పర్సన్ మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అంటే ఇది చాలా మందికి వర్తిస్తుంది. ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ, లేకపోతే మ్యారీడ్ వాళ్ళు కానీ, అన్మ్యారీడ్ కానీ అందరికీ కూడా వర్తిస్తుంది. అంటే కొంత దూరంగా ఉండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో మంత్స్కో డేస్కో ఒకసారి మీ దగ్గరికి వస్తూ ఉంటారు, వీక్స్కో ఒకసారి అట్లా కలుస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలని చాలా ఆలోచిస్తున్నారండి. అంటే వాళ్ళకి కొన్ని అడ్డంకులు అనేవి ఉంటాయి కదా, ఇవన్నీ ఎలా సాల్వ్ చేసుకుని మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. సో బాగా థింక్ చేస్తున్నారు. అంటే మీ దగ్గరికి రావాలని ఉంది, మిమ్మల్ని వదులుకోవాలని లేదు కాబట్టే ఆలోచిస్తున్నారు. ఎలా ఈ సిచ్యువేషన్ సాల్వ్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ఓకేనా? సో ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఎమోషనల్గా, ఎందుకంటే ఈ పర్సన్ మీకు బాగా కనెక్ట్ అయిపోయారండి, చాలా కనెక్ట్ అయిపోయారు.
సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఏదైతే ఎండ్ అయిపోయిందో, ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఎండ్ చేసేసుకున్నారో, చాలా బాధని మోస్తున్నారో, మీ అందరికీ కూడా ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ రావాలైతే అనుకుంటున్నారు. ఏదైతే ఎండ్ ఎవరైతే ఎండ్ చేసుకొని, ఎవరైతే బ్లాక్ చేసి వద్దు నువ్వు నాకు వద్దు అని వెళ్ళిపోయారో వాళ్ళకి ఏంటంటే మీరు ఎక్కువగా గుర్తు రావడం, మళ్ళీ మీరు కావాలనుకోవడం. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ, ఫ్యామిలీ వల్ల కానీ, అపార్థాల వల్ల కానీ వెళ్ళిపోయారు బ్లాక్ చేసేసి, లేకపోతే వద్దు అని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. సో వాళ్ళందరికీ ఏంటంటే మీరు గుర్తు వస్తున్నారు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా, మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, అందరూ ఉన్నారు. సో ఏంటంటే సో ఈ పర్సన్కి మీరు ఎక్కువగా గుర్తు రావడం వల్ల, ఎక్కువగా మీకు అడిక్ట్ అయిపోయి, ఎక్కువగా మీకు కనెక్ట్ అయిపోవడం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ వస్తారండి మీ లైఫ్లోకి. సో మళ్ళీ రావడానికైతే చూస్తున్నారు. సో మళ్ళీ వస్తారా లేదా అనేది కూడా కన్ఫర్మ్ చేసుకుందాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉంటుందా లేదా, రీయూనియన్ ఉంటుందా లేదా. సో వాళ్ళు తప్పైతే ఒప్పుకోవట్లేదండి. సో రీయూనియన్ అయితే డెఫినెట్గా ఉంది. ఇద్దరు కూడా ఒక రిస్క్ అనేది తీసుకొని ధైర్యం తెచ్చుకొని మళ్ళీ మీ రిలేషన్లోకి ముందడుగు అనేది వేస్తారండి. ఓకేనా, డెఫినెట్గా ముందనే ముందడుగు అనేది వేస్తారు. So page of cups, me person మీ దగ్గరికి వస్తారు, ప్రపోజ్ చేస్తారు, రీయూనియన్ అయితే ఉండబోతుందండి. అది కొన్ని డేస్లో, వీక్స్లో, మంత్స్లో ఎప్పుడైనా అయి ఉండొచ్చు. కొంతమందికి నెక్స్ట్ మంత్లో అయి ఉండొచ్చు, లేదా ఒకవేళ లేట్ అయితే ఇంకొంచెం లేట్ అవ్వచ్చేమో, కానీ ఖచ్చితంగా రీయూనియన్ అయితే అవబోతుందండి. ఓకేనా, పేజ్ ఆఫ్ కప్స్. చాలామందికి మీ పర్సన్ వచ్చి మళ్ళీ మీకు ప్రపోజ్ చేస్తే మళ్ళీ ఇంతకు ముందులాగా మీరు మాట్లాడుకుంటారు. ఓకేనా. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి. మీకు ఏంజల్స్ నెంబర్స్, బటర్ఫ్లైస్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా. స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. Thank you so much.